హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేమైతే రాళ్ళబూదుగూరులో శివాలయంలో అభిషేకానికి ఇచ్చాము. 9 గంటలకైతే స్వామివారు రమ్మన్నారు, అందుకోసం అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇంకా మా పాప వాళ్ళ నాన్న అంతా ముందుగా వెళ్ళిపోయారు, వాళ్ళిద్దరు మాత్రము. ఎందుకంటే స్వామివారు వచ్చినా అభిషేకం మొదలు పెడతారు అని. లాంగ్ వీడియో చేస్తానండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము రాళ్ళబూదుగూరులోని శివాలయంకి అయితే వచ్చేసాము. ఇదే అన్నమాట. 40 ఏండ్లైందంట శివాలయం కట్టి, చాలా పాత గుడి అన్నమాట. ముందుగా వచ్చారు కానీ స్టార్ట్ అయితే చేయలేదంట. ఇంకా ఈ పక్కనే వినాయకుని గుడి అయితే ఉంటుంది, అంటే గణేషుని గుడి. ఆ పక్కన అమ్మవారి గుడి అయితే ఉంటుంది. కాదండి, అయ్యప్ప స్వామి గుడి. లోపలైతే చూపిస్తాను. ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ చేస్తారు. లోపలికైతే వెళ్ళాము. ఇంకా హాఫ్ అన్ అవర్ పడుతుంది అభిషేకం స్టార్ట్ చేయడానికి అనేసి స్వామివారు అయితే చెప్పారు. ఇంకా ఆ చుట్టుపక్కల ఉన్న భక్తులంతా కూడా గుడికైతే వచ్చారండి. నేనైతే నందీశ్వరునికి చెప్పేశాను, పెద్ద రిక్వెస్ట్ పత్రమే పెట్టాను, నీకు టైం ఉన్నప్పుడు వెళ్ళి చెప్పయ్యా శివయ్యకు అని చెప్పి. ఎవరైనా శివాలయంకి వెళ్తే అలాగే చెప్తారు కదండి, మనం డైరెక్ట్గా వెళ్ళైతే స్వామివారికి వినతి పత్రం పెట్టేసుకోకూడదు. నందీశ్వరునికి చెప్తే ఆయన వెళ్ళి శివయ్యకు చెప్తాడు. అదన్నమాట విషయము, మీకు అందరికీ కూడా తెలిసి విషయము. పోతానే నాకేం కావాలి అని అయితే ఆయనకి చెప్పి ఇంకా గుళ్ళో అంతా
శివయ్య పక్కన అమ్మవారు, అటు పక్కనైతే వెంకటేశ్వర స్వామి, ఆయన సతీమణులు ఇద్దరు అయితే ఉన్నారు.
పక్కన
గుడి అయితే చాలా అద్భుతంగా ఉందండి.
చాలా అద్భుతంగా. ఇంకా బయట దీన్ని ఏమంటారు, బిల్పిత్రి మాను అంటాం మేమైతే. శివయ్యకి ఎంతో ఇష్టమైన ఆకులు అన్నమాట అవి. ఇటు పక్కనైతే నవగ్రహాలు ఉన్నాయి. మొత్తం గుడి అయితే ప్రదక్షిణలు చేసేసాము. ఎక్కడికి వెళ్ళినా మొదటగా గుడినైతే ప్రదక్షిణలు చేసుకోవాలి. తర్వాత అయితే స్వామివార్లు ఇద్దరు అంతే.
స్వామివారు ఇద్దరు వచ్చేసారు.
పంచామృతానికి ఫ్రూట్స్ అయితే కట్ చేసుకుంటా ఉన్నారు. అభిషేకం అయితే చాలా అద్భుతంగా జరిగింది. నేను కొంతవరకే వీడియో తీసుకున్నాను. మొత్తం వీడియో తీసుకుంటా కూర్చుంటా అంటే మనకి ఇంకా ఆస్వాదించాలి కదా అభిషేకాన్ని మనం, అందుకోసం.
కోతులైతే భయంకరంగా ఉన్నాయి. కాసేపు
తలుపు తీసి పెడితే వచ్చి అక్కడున్న ఫ్రూట్స్ అన్నీ తీసుకెళ్ళిపోతాయి. అంతలో ఒక వానర మహారాజు వచ్చారు, ఏమీ దొరకలేదు, మేము అక్కడే ఉన్నాం కాబట్టి వెళ్ళిపోయింది. ఇంకా అభిషేకం అయితే స్టార్ట్ అయింది. మాతో పాటు మీరు కూడా చూడండి.
యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః.
उत्तिष्ठन्तु भूतपिशाचाः एते भूमिभारकाः।
एतेषां विरोधेन पूजाकर्म समारभेत्।
वृत्तित्वया धृता लोकां देवी त्वं विष्णुना धृता।
पञ्चधारय मां देवी पवित्रं कुरु शासनम्।
इति पृथ्वीराधनं कृत्वा।
ॐ स्वाभ्यां नमः सुरेशोमूर्ते शिवशम्भोराज्ञेय।
प्रवर्तमानस्य।
आद्य ब्रह्मणः।
द्वितीयपरार्धे।
श्रीश्वेतवराहकल्पे।
वैवस्वतमन्वन्तरे।
कलियुगे।
प्रथमे पादे।
जम्बूद्वीपे।
भारतवर्षे।
भरतखण्डे।
दण्डकारण्ये।
गोदावर्याः।
दक्षिणे तीरे।
शालीवाहनसखे।
बौद्धावतारे।
श्रीरामक्षेत्रे।
अस्मिन् वर्तमानेन।
व्यवहारिक।
चान्द्रमानेन।
अस्य प्रभवादि।
षष्टि संवत्सराणां।
मध्ये श्रीमतो मङ्गलकर।
श्री विश्वावसुनाम संवत्सरे।
दक्षिणायने।
हेमन्त ऋतौ।
दक्षिणायने हेमन्त ऋतौ कार्तीकमासे।
मार्गशिरमासे शुक्लपक्षे पाड्यम्यां वासरः बुधवासरयुक्तायां।
शुभनक्षत्र।
शुभयोग।
शुभकरण।
एवं गुण।
विशेषेण।
विशिष्टायां।
अस्य।
शुभतिथौ मम उपात्त समस्त दुरितक्षयद्वारा श्री
परमेश्वर प्रीत्यर्थं श्री मुक्तेश्वर स्वामिना यथाशक्ति
फलपञ्चामृत मंगल द्रव्याभिषेक आराधनं करिष्ये।
ॐ अस्यां यजमानं करिष्ये।
कलशयोः हरिद्रा कुङ्कुमगन्धक्षतां पुष्पैः मध्यश्च।
हस्तेनासाद्य।
कलशं स्पृश्य।
ॐ कलशस्य मुखे विष्णुः कण्ठे रुद्रः समाश्रितः।
मूले तत्र स्थितो ब्रह्मा मध्ये मातृगणास्मृतः।
कुक्षौ तौ सागरा सर्वे सप्तद्वीपा वसुन्धरा।
ऋग्वेदो यजुर्वेदो सामवेदो अथर्वणः।
वैश्यसहिता सर्वे कलशाम्बु समाश्रितः।
आयान्तु देव पूजार्थं दुरितक्षयकारकाः।
गङ्गे यमुने चैव गोदावरी सरस्वती।
नर्मदा सिन्धु कावेरी जलेऽस्मिन् सन्निधिं कुरु।
कावेरी तुङ्गभद्रा च कृष्णवेण्या च गौतमी कलशोदकेन गङ्गाभागीरथमावाहयामि।
स्थापयामि पूजयामि अभिमुखे करोमि।
अरविन्दयोः।
अर्घ्यम् अर्घ्यं समर्पयामि।
मुखारविन्दयोः।
आचमनीम् आचमनीं समर्पयामि।
स्नापयामि।
इति स्नानम्।
ॐ
सद्यो जातं प्रपद्यामि। सद्यो जाताय वै नमो नमः।
भवे भवे नातिभवे भवस्व मां
भवोद्भवाय बलविकरणाय नमो बलाय नमो बलप्रमदनाय नमः सर्वभूतदमनाय नमो मनोन्मनाय नमः।
दध्ना स्नपयामि।
दध्नस्नानानन्तरे अथ आद्यस्नानं
शुद्धोदकस्नानं समर्पयामि।
ఓం శుక్రమసి జ్యోతిరసి
తేజో అసి దేవో వస్సవితో పునాత్వా ఛిద్రేణ పవిత్రేణ వసో సూర్యస్య అఘోరేభ్యో దఘోరేభ్యో దఘోర ఘోరతరేభ్యः
రశ్మిభిः. సర్వేభ్యः సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యः.
ఆజ్యేన స్నపయామి.
ఆద్య స్నానానంతరే
శుద్ధోదక స్నానం సమర్పయామి.
అథ మధు స్నానం కరిష్యే.
ఓం మధువాతారుతాయతే మధుక్షరంతి సింధవః మాధ్వీర్ణ సంతోషరిః మధునక్తముదోషసి మధువత్పార్థివ.
స్క్రీన్ షాట్ తీసి దాంట్లో ఫోటో.
एवं गुणा विशेषेण विशिष्टायामस्यां शुभतिथौ मम उपात्त समस्त
दुरितक्षयद्वारा श्री परमेश्वर प्रीत्यर्थं
సమర్పయామి. ఆచమనం ఆచమనం సమర్పయామి.
సమర్పయామి.
ఇది స్నానం.
ఓం ఆపోహిష్టామామయోః పురస్థానవోర్జే దదాతనః.
మహేరణాయ చక్షుషే
యోగస్య వనమానవస్య వాణేతేనః.
ఉషతీరివ మాతరః
ఆరంగమావోయస్య క్షయాయ దిగ్వద.
ఆపో జనయతాశనః.
శుద్ధోదస్నానం సమర్పయామి.
శుద్ధ ఏవం శుద్ధోదక స్నానం సమర్పయామి.
శుద్ధోదస్నానానంతరే ఆచమనీయానంతరే
శుద్ధ ఆచమనం సమర్పయామి. యువం వస్త్రాణి తిపసా వసాతే యువోర ఛిద్రోపమంత్రవ సర్గాః.
ఆవాతిరణమండదాని విశ్వారుదే మిత్రావరణాసుయతే.
వస్త్రయుగం సమర్పయామి.
వస్త్రార్థే యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే సౌజం పురస్తాత్.
అక్షతాం సమర్పయామి. ఆయుషం ఉగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం నమస్తు తేజః.
యజ్ఞోపవీతధారణార్థే ఆభరణాలంకరణార్థే ద్వారాం దురాదర్శ్యాం నిత్యపుష్టాం కరీషణీం.
అక్షతాం సమర్పయామి. అక్షతాం సమర్పయామి. ఈశ్వరికం సర్వభూతానాం స్వామి లోపక్షయే శ్రియం.
దివ్యపరమగంధాం ధారయామి.
గంధస్వపరాకరణార్థే సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే.
అక్షతాం సమర్పయామి. శరణ్యే త్ర్యంబకే దేవి గౌరీ నారాయణ నమోస్తుతే.
అలంకరణార్థే
హరిద్రాకుంకుమసింధూరం సమర్పయామి.
మానసోకేతనయే మానాయుషు మానో గోషు మానో అశ్వేషు రీరిషః. అలంకరణార్థే దివ్య పరిమళ భస్మాన్ ధారయామి.
ఓం దుర్వాగవంతు పుష్పిణీః.
ఆయనే పరాయణే రుద్రాక్షాపుండరీకాణి సముద్రస్య గృహాయ మే.
అలంకరణార్థే యోపాం పుష్పం వేద.
అక్షతాం సమర్పయామి. పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావాపాం పుష్పం.
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
పుష్పైః పూజయామి.
ఓం నిధనపతయే నమః.
ఓం నిధనపతాంతికాయ నమః.
ఊర్ధ్వాయ నమః.
ఊర్ధ్వలింగాయ నమః.
హిరణ్యాయ నమః.
హిరణ్యలింగాయ నమః.
సువర్ణాయ నమః.
సువర్ణలింగాయ నమః.
దివ్యాయ నమః.
దివ్యలింగాయ నమః.
భవాయ నమః.
భవలింగాయ నమః.
శర్వాయ నమః.
సర్వలింగాయ నమః.
శివాయ నమః.
శివలింగాయ నమః.
జ్వరాయ నమః.
జ్వరలింగాయ నమః.
ఆత్మాయ నమః.
ఆత్మలింగాయ నమః.
పరమాయ నమః.
పరమలింగాయ నమః.
ఏతత్ సోమస్య సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం అత నామ పూజాం సమర్పయామి.
సూర్యస్య సర్వలింగస్థాపయతి పాణిమంత్రం పవిత్రం.
అత అష్టోత్తరనామ పూజాం చ కరిష్యే. ఓం శివాయ నమః.
ఓం మహేశ్వరాయ నమః.
ఓం శంభవే నమః.
ఓం వినాయకినే నమః.
ఓం శశిశేఖరాయ నమః.
ఓం వామదేవాయ నమః.
ఓం విరూపాక్షాయ నమః.
ఓం కపర్దినే నమః.
ఓం నీలలోహితాయ నమః.
ఓం శంకరాయ నమః.
ఓం శూలపాణయే నమః.
ఓం ఖట్వాంగినే నమః.
ఓం విష్ణువల్లభాయ నమః.
ఓం శిబివిస్తాయ నమః.
ఓం అంబికానాథాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం భక్తవత్సలాయ నమః.
ఓం భవాయ నమః.
ఓం శర్వాయ నమః.
ఓం త్రిలోకేశాయ నమః.
ఓం శ్రీకంఠాయ నమః.
ఓం శివప్రియాయ నమః.
ఓం ఉగ్రాయ నమః.
ఓం కపాలినే నమః.
ఓం కామారయే నమః.
ఓం అంధకాసురసూదనాయ నమః.
ఓం గంగాధరాయ నమః.
ఓం లలాటాక్షాయ నమః.
ఓం కాలకాలాయ నమః.
ఓం కృపానిధయే నమః.
ఓం భీమాయ నమః.
ఓం పరశుహస్తాయ నమః.
ఓం మృగపాణయే నమః.
ఓం జటాధరాయ నమః.
ఓం కైలాసవాసినే నమః.
ఓం కవచినే నమః.
ఓం కఠోరాయ నమః.
ఓం త్రిపురాంతక.
అభిషేకం అయితే బ్రహ్మాండంగా జరిగిందండి. ఈ మాసం అంతా కార్తీక మాసం కాబట్టి గుడి నిండా జనాలు అయితే ఉన్నారంట. మేము కార్తీక మాసంలో వెళ్ళాలి వెళ్ళాలి అనుకొని ఇలా చివరాకురనైతే వెళ్ళాము. ప్రసాదం అయితే నేను కూడా చేసుకెళ్ళాను. గుళ్ళో కూడా ప్రసాదం పెట్టారు. పంచామృతం ప్రసాదం అందరూ తీసుకున్నారు వచ్చిన వాళ్ళు. నేను తీసుకెళ్ళిన ప్రసాదాన్ని కూడా బయట కూర్చొని అందరికీ అయితే పెట్టించేశాను. ఇలా బయట గుళ్ళ దగ్గర అయితే ప్రసాదం చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఎన్ని వేసుకొని చేసుకొని తీసుకెళ్ళినా అంత టేస్ట్ అయితే ఉండదు. నిజమా కదా చెప్పండి. ఇంకా గుళ్ళో దేవుడికి నైవేద్యంగా పెట్టిన ప్రసాదము కొంచెం కొంచెం ఇచ్చిన చాలా అద్భుతమైన టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా అందరికీ పెట్టి మేము కూడా తిన్నాము. అక్కడే ఒక తాత అయితే ఉంటాడు, తాతకు కూడా పెట్టేశాము. ఇంకా కోతులు అయితే అక్కడ బయట ఉన్న వరండానంతా దుమ్ము లేపేస్తూ ఉన్నాయి.
ఆ రోజు పోలీ పాడ్యమి. కార్తీక మాసంలో శివయ్యకి అభిషేకం చేస్తే చాలా మంచిది కదండి. కాకపోతే చేయలేకపోయాము. ఉన్నదే నలుగురు, ఇంకొకరు ఇద్దరు వెళ్తే బాగుండదు అనేసి అయితే వెళ్ళలేదు. పిల్లలిద్దరూ వచ్చారు. అందరూ కలిసి అయితే వెళ్ళాము.
ఇక్కడున్న బ్రదర్ అయితే ఏం సిస్టర్ ఈ మధ్య
వీడియోస్ చేయలేదా అని అడుగుతున్నాడు. నేను రోజు చేస్తూనే ఉన్నాను బ్రదర్, మీరు చూడట్లేదేమో అన్నాను. మాకు నోటిఫికేషన్ రాలేదు అంటున్నారు. చాలా మంది అయితే అలాగే చెప్తున్నారు, నోటిఫికేషన్ రాలేదు మాకు అని. ఎందుకో ఏమో తెలియలేదండి. ఇంకా వీడియో పూర్తిగా చూసినందుకు నా హృదయపూర్వక ధన్యవాదాలండి మీకు అందరికీను. బూదుగూరు అంటే ఒకప్పుడు చాలా పేరుండేది, ఇప్పుడు లేదని కాదు.
ఇంకెట్లా? వీళ్ళు
భూలోకంలో ఎక్కడా దొరకంది కూడా బూదుగూరులో దొరుకుతుంది అనేవాళ్ళు.
రెండు చోట్లనా? అదే యాడ చూసిన అదే ఓ ఈడ ఉందా?
ఇంకా రామాలయం ఉంది, శివాలయం ఉంది, ఇంకా.